ఆఫ్ చేయాలా?
ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తాజా మాజీ సర్పంచుల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. గత కొంతకాలంగా సర్పంచ్లో రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులపై మరి చురుకుగా పాల్గొంటున్నటువంటి పెద్దపల్లి జిల్లాలో జిల్లా ఉన్నటువంటి సర్పంచులందరినీ కూడా ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసి నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో జిల్లా అధ్యక్షునిగా కనవేన శ్రీనివాస్ గారిని జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. నూనె కుమార్ గారిని జిల్లా ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. కొండా వెంకటేష్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి, కొండవేన ఓదెలు గారు జిల్లా కార్యదర్శిగా మరి ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లా పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది. మరి సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులపై రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పట్టించుకోవడం లేదు. అదేవిధంగా రాష్ట్ర సర్ప రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు విడుదల చేయరని చెప్పేసి ఎన్నో రకాల ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేకపోగా ఈ రాష్ట్రం దివాలా తీసింది. మీ సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు ఇద్దామంటే మా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి మంత్రులు మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. మరి అయ్యా, మీరు నిన్న మొన్న ఒక వేదికగా మాట్లాడారు, ఈ సంవత్సర కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఏడు లక్షల అప్పులకు మేము అరవై వేల కోట్ల రూపాయలు కట్టినాము ఈ సంవత్సర కాలంలో అని చెప్పేసి మీరు మాట్లాడారు. ప్రతి నెల ఆరు వేల కోట్ల రూపాయలు కడుతున్నాం, సంవత్సరం గడిచింది, అరవై వేల కోట్ల రూపాయలు మిత్తులు మాత్రమే కట్టినామని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. మరి అరవై వేల కోట్ల రూపాయలు కావచ్చు, వివిధ అభివృద్ధి కార్యక్రమంలో మీరు తీసుకొచ్చినటువంటి అప్పుల విషయంలో కావచ్చు, మీరు అక్కడ తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారు. కానీ సర్పంచ్లో రావాల్సినటువంటి కేవలం పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వడానికి మీకు మనసెందుకు వస్తలే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ కక్ష సాధింపు సర్పంచుల మీద మీరు ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతిపక్షంలో మీరు ఉన్నప్పుడు సర్పంచ్లు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయాలి, పాపం రాష్ట్రంలో వాళ్ళ పరిస్థితి బాగా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి మీరు అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా సర్పంచుల యొక్క సబ్జెక్ట్ను కూడా మీరు మాట్లాడడం జరిగింది. తీరా మీరు అధికారంలోకి వచ్చినాక సర్పంచుల మీద కక్ష సాధింపు చేస్తున్నారు. ఇది సరి అనేది కాదు. సర్పంచుల పట్ల మీరు వ్యవహరిస్తున్న తీరును ఈ రాష్ట్రంలో అన్ని పార్టీల వాళ్ళు, సామాజిక ఉద్యమకారులు, గ్రామాలలో మా ప్రజలు కూడా మీ వైఖరిని అబ్జర్వేషన్ చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా ఈ పెద్దపల్లి జిల్లాకు రేపు మీరు వస్తున్నారు కాబట్టి ఈ మీ యొక్క పర్యటనలో మా పెద్దపల్లి జిల్లా ఉన్నటువంటి సర్పంచులకు వినతి పత్రం ఇచ్చే అవకాశం మీరు కల్పించాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సర్పంచులకు రావాల్సిన పెండింగ్ బిల్లులు కూడా వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచులందరం ఏకమై ఈ రాష్ట్రాన్ని మేము ఏ రకంగా కూడా ముందుకెళ్లకుండా ప్రజాప్రతినిధులను నియోజకవర్గాలలో తిరగకుండా కూడా మేము అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తూ, ఇకనైనా ఈ రాష్ట్రంలో సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు మీరు రే రేపు పెద్దపల్లి వేదికగా విడుదల చేయాలని చెప్పేసి ఒక ప్రకటన చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
తాజా మాజీ సర్పంచ్ల ఐక్యత, తాజా మాజీ సర్పంచ్ల ఐక్యత. పెండింగ్ బిల్లులను వెంటనే.
జిల్లా అధ్యక్షులు మీరు మాట్లాడారు.
ఓన్లీ.